Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము హెబ్రీయులకు వ్రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. మీరు దేవుణ్ణి ఎలా సంతోషపెడతారు? విశ్వాసం అనేది దేవుని హృదయాన్ని ద్రవింపజేసే ఒక వ్యక్తీకరణ. మీరు నిరీక్షణతో దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆయన మీ హృదయంలోని కోరికలను మీకు ఇస్తారు. దేవుడు ఉన్నారని మీరు నమ్మాలి మరియు మీరు ఆయనను వెతకాలి. అప్పుడు ఆయన మీకు ప్రతిఫలమిస్తారు. ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, క్రీస్తుపై నిరీక్షణ మిమ్మల్ని ఎన్నటికీ నిరాశపరచదు. మీ విశ్వాసం చిన్నదే అయినా సరే, నిజానికి దేవుడు చేసే అద్భుతాలను అనుభవించడానికి ఆవగింజంత విశ్వాసం సరిపోతుంది. దేవుని సన్నిధికి విశ్వాసంతో ఒక అడుగు ముందుకు వేయండి. ఆమెన్.